ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా హైదరాబాద్లో రైజింగ్ వేడుకలు నిర్వహించారు. 1.5 లక్షల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే హైదరాబాద్ అద్భుత నగరం అవుతుందని, టోక్యో, న్యూయార్క్ నగరాలతో పోటీ పడేలా చేస్తామని ముఖ్యమంత్రి revanth reddy, డిప్యూటీ సీఎం భట్టి అన్నారు. హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. 7,000 కోట్లతో నగరంలో మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. మురుగునీటి శుద్ధి ప్లాంట్లు, ఫ్లైఓవర్లు, నాలాల అభివృద్ధికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రజాపాలన కోసం తెలంగాణ ప్రజలు ఏడాది క్రితం తీర్పునిచ్చారని, తాము ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామన్నారు.
ఈనాడు ప్రపంచంలో ఏ నగరానికి పోయినా బాగా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఆ నగరాలు మధ్యలో ప్రవహిస్తున్నటువంటి నదుల్ని శుభ్రం చేసుకొని దాని చుట్టూ పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేసుకోవటమే కాకుండా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో పాటు ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఆ నదుల్ని జీవనదుల్లాగా ఉంచి ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. ఆ రకంగా హైదరాబాద్ నగరాన్ని కూడా మార్చాలని దాదాపు 55-56 కిలోమీటర్లు ప్రవహిస్తున్న మూసీ నదిని కూడా జీవనదిగా మార్చాలని ఎంత ఒత్తిడి, ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నప్పటికి కూడా హైదరాబాద్ నగరం మనందరికీ గర్వకారణం. దీన్ని ప్రపంచ నగరంగా మారిస్తేనే మన యువతకి విద్య, ఉపాధి అవకాశాలన్నీ పెరుగుతాయనేటువంటి ఆలోచనతో ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతా ఉంటే, అభివృద్ధి జరిగితే, మూసీ రిజర్వేషన్ జరిగితే, గోదావరి నీళ్ళని తీసుకొచ్చి మూసీలో ప్రవహింపజేస్తే, అక్కడ పర్యాటక రంగం అభివృద్ధి చెందితే, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఆరోగ్యకరమైన జీవితం వస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి మనం ఏమి కదల్చలేము అనేటువంటి ఒక భయంతో ఏదో రకంగా దీనిపైన బురద జల్లి ప్రజలకు తప్పుడు సమాచారం ఇవ్వాలనేటువంటి ఆలోచనతో కుట్రపూరితంగా బీఆర్ఎస్ పార్టీ వారి సోషల్ మీడియాను ఉపయోగించి అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళందరినీ తొలగిస్తా ఉన్నారు. ఇది అన్యాయమని నానా యాగి చేస్తారు.
ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలు చేసే వరకు పోరాటం కొనసాగిస్తామని దళిత జనసమితి అధ్యక్షుడు బొజ్జ యాదగిరి అన్నారు. వర్గీకరణ విషయంలో సీఎం revanth reddy ఎలాంటి జాప్యం చేయకుండా ఆమోదం తెలపాలని కోరారు. వర్గీకరణ అమలు జరిగితే మాదిగలు విద్య, ఉద్యోగ తదితర రంగాల్లో అభివృద్ధి చెంది సమాజంలో సమానత్వాన్ని పొందుతున్నారన్నారు. వర్గీకరణను అడ్డుకోవడానికి మాలలు సభలు, సమావేశాలు, ధర్నాలతో యత్నిస్తున్నారన్నారు. కుట్రలను తిప్పికొడతామన్నారు. అదేవిధంగా వర్గీకరణ జరిగితే మాలమాదిగలు అన్నదమ్ములుగా కలిసి అభివృద్ధి ఫలాలను సమానంగా పంచుకొని అభివృద్ధి చేయవచ్చన్నారు.
సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేశారు మాదిగలు. కాబట్టి ఆ యొక్క పోరాటాలను గుర్తించి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అమలు చేయడం జరిగింది. కాబట్టి మరి దాన్ని అడ్డుకోవాలని చెప్పి మన మాల సోదరులు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ABCD వర్గీకరణ గనక అమలైతే మరి మాదిగా విద్యార్థులకు, నిరుద్యోగులకు వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మరి ABCD వర్గీకరణకు మాదిగ జాతిలో 59 ఉపకులాలు ఉన్నాయి. మరి ఈ ఉపకులాలకు మరి ABCD కనుక వర్గీకరణ ఈ రాష్ట్రంలో అమలు చేస్తే మరి వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మరి ABCD వర్గీకరణ అమలు కాకుండా సుప్రీంకోర్టు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో మరి సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకించడం అనేది మరి అది.
బంగ్లాదేశ్లో హిందువులపై, స్వామీజీలపై జరుగుతున్న దాడులను ఖండించాలని పలు హిందూ ధార్మిక సంఘాలు ప్రతినిధులు కొత్తపేట రహదారిపై కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. ఆర్కేపురంలోని శ్రీ శివశైవ క్షేత్రం ఆధ్వర్యంలో కొత్తపేటలోని భవానీ టెంపుల్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి హిందూ ధర్మం రక్షణ కోసం హిందూ ప్రజలందరూ మేల్కొని హిందువులపై జరిగే దాడులు ఖండించాలని కోరారు. భారతదేశంలో ముస్లింలు కూడా దాడులను ఖండించాలని కోరారు.
విశ్వధర్మ పరిరక్షణ వేదిక తెలంగాణ రాష్ట్రానికి అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత కొన్ని సంవత్సరాల నుంచి బంగ్లాదేశ్లో హిందువుల మీద విపరీతమైన దాడులు జరుగుతూ ఉన్నాయి. మన యొక్క స్త్రీల్ని మానభంగాలు చేయటం, దొరికిన దొరికినట్టుగా చంపేయటం, నరికేయటం, రకరకాలుగా ఉన్న ఈ ప్రవృత్తులన్నీ కూడాను. ఇటువంటి అన్నిటికి కూడా ఇస్కాన్ యొక్క ధర్మాచార్యులైనటువంటి కృష్ణదాస్ గారిని ఆయన మీద అన్యాక్రాంతంగా కొన్ని కేసులు పెట్టి, అంతేకాదు రాజద్రోహి కింద కూడా చిత్రీకరించి ఆయన అరెస్ట్ చేశారు. దీన్ని మన స్వామీజీలు, మన హిందూ ప్రజలందరూ కూడా ఐక్యంగా ఉన్నటువంటి మన భారతదేశంలో ఉన్నటువంటి అందరూ హిందువులందరూ కూడా దీన్ని ఖండించాలని చెప్పేసి మేము కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నాము. అంతేకాదు భారత ప్రభుత్వం బంగ్లాదేశ్ ప్రభుత్వం మీద తగిన యాక్షన్ తీసుకుంటేనే కానీ ఇవి చల్లారదు. కనుక భారతదేశంలో.
ప్రతి ఇంటి నుంచి హిందువు బయటికి రావాలి. హిందువులపై జరుగుతున్న దాడులన్నిటికీ సమిష్టిగా కృషి చేయాలని, అలాగే శ్రీ చిన్మయ కృష్ణదాస్ గారి అరెస్టు మీద ఆయన చేసిన నేరం రుజువు కాకుండానే దేశద్రోహ ముద్ర వేసి ఆయన అరెస్టు చేయడం జరిగింది. ఆయనని విడిపించడానికి భారతీయులందరం కూడా సమిష్టిగా కృషి చేయాలని, కుల మత జాతి విచక్షణ లేకుండా భారతీయుడన్న వాళ్ళందరూ బయటికి రావాలి. ముస్లిం సోదరులందరికీ ఇదే నా పిలుపు. భారతదేశంలో నివసిస్తున్న ముస్లిం సోదరులందరికీ నా పిలుపు, బయటికి రండి, భారతీయులందరూ ఐక్యం కండి.
పదేళ్లలో రాష్ట్రాన్ని అన్ని విధాలా ధ్వంసం చేసిన బీఆర్ఎస్ నేతలు ఇవాళ ప్రజాపాలనను విమర్శిస్తున్నారని మంత్రులు మండిపడ్డారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరుగుతున్న తెలంగాణ యూత్ డే సదస్సుకు ముఖ్య అతిథులుగా మంత్రులు జూపల్లి కృష్ణారావు, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ కోదండరాం హాజరయ్యారు. గత సర్కారు విద్య, యువత విషయంలో నిర్లక్ష్యం వహించిందని మంత్రి జూపల్లి విమర్శించారు. గొప్ప ఆసుపత్రులు కట్టడం కాదు, ఆసుపత్రులు అవసరం లేని పరిస్థితి తేవాలని వ్యాఖ్యానించారు. ఉద్యమంలో కేసుల పాలై ఇబ్బంది పడుతున్న వారికి, అమరుల కుటుంబాలకు 250 గజాల స్థలం ఇప్పించే అంశంపై సీఎం రేవంత్ రెడ్డిని ఒప్పిస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. పదేళ్లలో ఏమీ చేయకుండా తమను విమర్శిస్తున్నారని ధ్వజమెత్తారు.
ఎవరి వల్ల ఇది? ఆఖరికి పూర్తిగా కేసీఆర్ పరిపాలన అనేది బాధ్యత రాహిత్య పరిపాలన. ఒక ముఖ్యమంత్రి అంటే రాష్ట్రానికి ఒక కస్టోడియన్, ఒక ధర్మకర్త లాగా కస్టోడియన్. అది మర్చిపోయి నేను నాది నా ఇష్టం పద్ధతిలో ఆఖరికి 2023 ఎన్నికల ముందు రైతు భరోసా ఇచ్చి ఓట్ల కోసము అక్షయ పాత్ర లాంటి రింగు రోడ్డును కూడా 7,000 కోట్ల రూపాయలకు 30 సంవత్సరాలకు అమ్మి పడేసిండు. అంటే మళ్ళా ఏమైనా మీరు ఇస్తలేరు ఇంకా రైతు భరోసా మాట్లాడుతున్నాం. ఒక విషయం మాత్రం కాదు, ఆనాడు ఉన్నటువంటి నిర్బంధాలు లేవు. మంత్రులకు నేను మంత్రిగా చెప్తా ఉన్నా, ఆనాడు కూడా మేము కలవాలంటే మాకే అపాయింట్మెంట్స్ లేకపోయేది.
ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. అయినా ప్రభుత్వ ఉద్యోగులు తెలంగాణ కోసం ఏ ఎన్జిఓ కొట్లాడిరో జీతం 1వ తారీఖు ఇవ్వాలి, వాళ్ళు జీతం కొరకు వెయిట్ చేద్దాం ప్రయత్నం చేస్తాను. బకాయిలు ఉన్నాయి, అనేక రకాల అంశాలు ఉన్నాయి. ఇలా మెస్ ఛార్జీలు 50%, కాస్మెటిక్ ఛార్జీలు 50% పెంచడం, అలాగే కిరాయిలు బకాయి ఉంటే కిరాయిలు ఇచ్చినాం. టీచర్లకు సంబంధించి ట్రాన్స్ఫర్లు చేసినాం, టీచర్ రిక్రూట్మెంట్ చేసినాం. గ్రూప్ 1 563 రిక్రూట్మెంట్ చేస్తా ఉన్నాం. గ్రూప్ 4, గ్రూప్ 2, గ్రూప్ 6 సహా అనేకమైన ఉద్యోగాలు అటు మేము నోటిఫికేషన్ ఇచ్చినా నేను ఆపినా, మీరు ఆపిన ఉద్యోగాలు చేయంగా. మీకు చేతగాక లిటిగేషన్ పెట్టి నోటిఫికేషన్ గా పరిమితమై లీకేజీల పేరు మీద జాప్యం 10 సంవత్సరాలు సమయం ఇస్తే ఏ చేతగానో మేము చేస్తుంటే ఇక మళ్ళీ పెద్ద పెద్ద కథలు చెప్తా ఉన్నారు. ప్రతిదీ రాజకీయం చేసి ఎన్నడూ గురుకులాలలో ఎప్పుడు ఫుడ్ పాయిజన్ కానట్టు వాడు గురుకులాల యాత్ర చేస్తా అంటాడు. అరే ఆసుపత్రులలో అనేక రకాల ప్రత్యామ్నాయ ఏర్పాటు జరుగుతున్నాయి, దాన్ని ఎవరు చేస్తా ఉన్నారు. దయచేసి ఇటువంటి రాజకీయ కుట్రల్ని మనం గట్టిగా ఈ ప్రజాపాలనకు అండగా నిలిచి భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు సాధించుకునే విధంగా.
దివ్యాంగుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని పటాన్చెరువు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా పటాన్చెరువు డివిజన్ పరిధిలో 3 డివిజన్లకు సంబంధించిన 225 మంది దివ్యాంగులకు 17,97,000 రూపాయలతో కొనుగోలు చేసిన వినికిడి యంత్రాలు, వీల్ చైర్లు, అదేవిధంగా చేతికర్రలు, ట్రైసైకిళ్లు ఎమ్మెల్యే జీఎంఆర్ అందజేశారు. శారీరక లోపాలను అధిగమించి నేడు దివ్యాంగులు సైతం అన్ని రంగాల్లో దూసుకుని వెళ్తున్నారని తెలిపారు. ఆత్మవిశ్వాసానికి ప్రతీక దివ్యాంగులని అన్నారు. నియోజకవర్గంలోని దివ్యాంగుల సంక్షేమానికి సంపూర్ణ సహకారం అందిస్తున్నామని చెప్పారు. గతంలో 400 మంది దివ్యాంగులకు 4 కోట్ల రూపాయల సొంత నిధులతో ద్విచక్ర వాహనాలను అందించామని ఈ సందర్భంగా గుర్తు చేశారు.
ఈరోజు ప్రభుత్వం తరఫున వికలాంగులకు సంబంధించిన సబ్జెక్ట్ మీద ఈరోజు 3 డివిజన్లు భారతీనగరు, రామచంద్రాపూర్, పటాన్చెరుకు సంబంధించిన వికలాంగుల సామాగ్రిని ట్రైసైకిల్స్, వీల్ చైర్స్ ఇవన్నీ కూడా లబ్ధిదారులకు అందించడం జరుగుతూ ఉంది. 225 మంది సెలక్షన్లో 17,97,000 రూపాయల సామాగ్రిని వారికి అందజేయడం జరుగుతూ ఉన్నది. పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమంలో సింధు ఆదర్శ్ రెడ్డి గారు, కుమార్ యాదవ్ గారు, పుష్ప నగేష్ యాదవ్ గారు, బీసీ గారు, సంబంధిత వికలాంగులకు సంబంధించిన డిపార్ట్మెంట్ వారు ఈ వికలాంగులను అందరినీ సమకూర్చి ఈ సామాగ్రిని అందజేయడం జరుగుతూ ఉన్నది. ఈ లబ్ధిదారులందరూ ఈ సామాగ్రిని తీసుకొని మీరు వెళ్ళవలసిందిగా మనవి చేసుకుంటూ మీ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
వికలాంగులు ఆత్మస్థైర్యంతో అన్ని రంగాల్లో దూసుకుపోవాలని Greater Hyderabad Municipal Corporation deputy mayor Mothe Srilatha Shobhan Reddy పేర్కొన్నారు. అంగవైకల్యం అనేది శారీరకంగా అయినా మానసికంగా అయినా వారు దృఢంగా ఉంటారని కొనియాడారు. ప్రపంచ వికలాంగుల దినోత్సవాన్ని పురస్కరించుకుని బౌద్ధనగర్ డివిజన్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గ్రేటర్ హైదరాబాద్ నగర డిప్యూటీ మేయర్ మోతి శ్రీలత శోభన్ రెడ్డి పాల్గొన్నారు. వికలాంగులకు ట్రైసైకిల్స్ పంపిణీ చేశారు. అనంతరం జీహెచ్ఎంసీ వర్కర్లకు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దివ్యాంగుల విషయంలో సహాయం చేసేందుకు ఎల్లప్పుడూ ముందు ఉంటాయని తెలిపారు. రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగుల విషయంలో వారి అభివృద్ధి కోసం పాటుపడుతుందని అన్నారు. మలిదశ తెలంగాణ ఉద్యమానికి తన ఆత్మ బలిదానంతో ఉద్యమం ఎగిసేలా చేసిన మహనీయుడు శ్రీకాంతాచారి అని Congress party Medak parliament contestant Neelam Madhu Mudiraj అన్నారు. శ్రీకాంతాచారి వర్ధంతిని పురస్కరించుకుని చిట్కుల్లోని ఎన్ఎంఆర్ క్యాంప్ కార్యాలయంలో శ్రీకాంతాచారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. తెలంగాణ ఉద్యమంలో ఆత్మ బలిదానంతో ఉద్యమం నిలబడాలని పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకుని జై తెలంగాణ నినాదంతో ఉద్యమకారుల్లో స్ఫూర్తి నింపారని కొనియాడారు. ఆనాడు ఆ మహనీయుడు ఆత్మ బలిదానంతో తెలంగాణ సమాజమంతా ఉవ్వెత్తున ముందుకు కదిలి ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం ఉద్యమాన్ని ఉధృతం చేసిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన ఉద్యమకారుల కుటుంబాలను revanth reddy నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి గౌరవిస్తుందన్నారు.
గ్రామస్తులందరూ సహకారంతో.
ఈ నెల 7న తలపెట్టిన ఆటో డ్రైవర్ల బంద్ యథావిధిగా నిర్వహిస్తామని తెలంగాణ ఆటో క్యాబ్ డ్రైవర్స్ సంఘాల జేఏసీ కన్వీనర్ బి వెంకటేశన్ తెలిపారు. ఈ మేరకు హిమాయత్ నగర్లోని సత్యనారాయణ రెడ్డి భవన్లో జేఏసీ నేతలు సమావేశమయ్యారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ఆటో డ్రైవర్ల సమస్యలు పరిష్కరించాలన్న ప్రధాన డిమాండ్తో ఈ నెల 7న రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునివ్వడం జరిగిందన్నారు. ఆందోళనలో భాగంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో కలిసి రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ను కలవడం జరిగిందన్నారు. ఆటో డ్రైవర్ల న్యాయమైన సమస్యలు పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు.
వారు స్వయాన మీడియాకు స్పందిస్తూ మీరు సమ్మెలోకి వెళ్తున్నారని, 7వ తారీఖున సమ్మె చేస్తున్నారని మాకు సమాచారం ఉంది. మీరు ఆటో డ్రైవర్ల పక్షాన మేము ఉన్న ప్రభుత్వం ఉన్నది, మేము వారి మీ న్యాయమైన సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాము. 6వ తారీఖు నాడు ఈవినింగ్ రాష్ట్ర సచివాలయంలో పెద్దలు కోదండరామ్ గారిని, అదేవిధంగా సాంబశివరావు గారిని వారిద్దరి సమక్షంలో మా ఆటో సంఘాల జేఏసీ పక్షాన చర్చలు జరపడానికి వారు సమాయత్తమయ్యారు. వారు మీడియా పరంగా తెలపడం జరిగింది. ఆ చర్చల్లో మీ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాము. అపరిష్కృతంగా ఉన్నాయి కొన్ని ఏమైనా ఫైనాన్స్ సెక్టర్గా ఉన్నాయి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పి వారు స్వయానిగా మీడియా పరంగా చెప్పడం జరిగింది. మేము ఏదైతే ఈరోజు సమ్మెలో లేము, 7వ తారీఖు నుంచి 7వ తారీఖున ఒక్కరోజు సమ్మె చేస్తున్నాం కాబట్టి 6వ తారీఖు నాడు జరిగే చర్చల సారాంశాన్ని బట్టి మేము ఆ రోజు ఈవినింగ్ సమ్మె 7వ తారీఖు ఉంచాలన్నా విరమించుకోవాలనేది మేము 6వ తారీఖు ఈవినింగ్ చర్చల అనంతరం ప్రకటిస్తాం. ఇప్పుడైతే 7వ తారీఖు మాత్రం సమ్మె అనేది ఒకరోజు సమ్మె అనేది యథాతథంగా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది. ఆ రోజు 7వ తారీఖున జరిగే ర్యాలీ బహిరంగ సభ కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మేయర్ అజయ్ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం కాలంలో ప్రజాపాలనలో అనేక సంక్షేమ పథకాలు చేపట్టిందని మేయర్ తోటకూర అజయ్ యాదవ్ తెలిపారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా బోడుప్పల్ మున్సిపల్ ఆవరణలో సిబ్బందికి వైద్య పరీక్షలు నిర్వహించిన అనంతరం పాఠశాల విద్యార్థులతో ప్రజాపాలన విజయోత్సవ ర్యాలీని మేయర్ అజయ్ కుమార్ ఆధ్వర్యంలో సాగింది. కాంగ్రెస్ ఇచ్చిన మాట తప్పకుండా 6 గ్యారంటీలు అమలు చేస్తుందని, గత మాజీ సీఎం కేసీఆర్తో పోల్చితే సీఎం revanth reddy అనునిత్యం ప్రజలలో తిరుగుతూ వారి సమస్యలను పరిష్కారం కొరకు పాటుపడుతున్నారని తెలిపారు.
పరిధిలో ప్రజాపాలన విజయోత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. హెల్త్ చెకప్ తో పాటు ఐ చెకప్, అలానే మెప్పా ఎగ్జిబిషన్ కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతుంది. ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్క ఓటరు ప్రతి ఒక్క ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ వచ్చింది. గతంలో చూస్తే కేసీఆర్ గారిని కావాలంటే ఒక అపాయింట్మెంట్ తీసుకున్నా కలవని పరిస్థితి. కానీ ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ప్రజల్లో అందుబాటులో ఉంటూ అందరి క్షేమ సంతోషాలు తెలుసుకుంటూ అందరూ ఇబ్బంది పడదు అని చెప్పేసి దాదాపు ఒక రోజులో 18 గంటలు పనిచేస్తున్నారు. అది ఆయనే స్ఫూర్తిగా తీసుకొని మేము కూడా మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రతిరోజు నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుంటూ ఉన్నాం. సో ఈ ప్రజాపాలనలో ప్రతి ఒక్కరికి స్కీమ్స్ కూడా అందుబాటులోకి వచ్చినాయి. ఏవైతే గతంలో చెప్పినట్టు ఎన్నికల్లో చెప్పినట్టు హామీలన్నీ నెరవేరుస్తా ఉన్నాం. ఒకటి ఉచిత కరెంట్తో పాటు సిలిండరు, అలానే ఉచిత బస్సు, మొన్ననే పెద్ద ఎత్తున రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది. సో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజలలో మంచి స్వేచ్ఛ వచ్చింది. సో దీనికి మా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రజలందరూ దీనికి సహకరించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. Thank you.
కుకట్పల్లి నియోజకవర్గంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వడ్డేపల్లి రాజేశ్వరరావు నేతృత్వంలో బీజేపీ నేతలు ప్లకార్డ్స్తో పాదయాత్ర నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం పేరు మీద గత ప్రభుత్వం కోట్ల రూపాయలను దండుకుంటే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మూసు సుందరీకరణ పేరుతో వసూళ్లకు పాల్పడుతుందని విమర్శలు గుప్పించారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీల్లో ఒకటి కూడా సరిగ్గా నెరవేర్చలేదని, ఉచిత బస్సు పేరు మీద ఉన్న బస్సులను తిప్పుతూ ప్రజలకు నరకయాతన చూపిస్తున్నారని వాపోయారు. ప్రజలకు వారు ఇచ్చిన 6 గ్యారంటీలు కాదని 6 అబద్ధపు వాగ్దానాలను వెల్లడించారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజలకు ఉపయోగపడేలా ప్రజాపాలనను కొనసాగించాలని హితవు పలికారు.
రుణమాఫీ చేసారు, దాన్ని మళ్ళీ క్యాప్ పెట్టారు. ఎందుకు మీరు క్యాప్ పెట్టారు? ఆ రోజు మేము తీసుకోండి రుణాలు, మేము రాగానే పటాపట రుణమాఫీ చేస్తాం, మరి ఎందుకు చేయలేదు? ఈ రోజు పొయ్యి మీద నుంచి పెంక మీద నుంచి పొయ్యి మీద పడ్డట్టు తెలంగాణ ప్రజల పరిస్థితి ఉన్నది. అప్పుడేమో కల్వకుంట్ల కుటుంబం, ఇప్పుడేమో అనుమోలు కుటుంబం రాజ్యం మేలుతుంది. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ చీదరకొట్టుకుంటారు. హైడ్రా పేరుతో మరియు కులగణన పేరుతో మీరు ప్రజల యొక్క దృష్టిని మళ్ళిస్తూ తప్పితే అభివృద్ధి లేదు, ఏమీ లేదు. ఈరోజు జిహెచ్ఎంసీలో మొత్తం కూడా ఎక్కడ పనులు అక్కడ ఆగిపోయి అన్ని కూడా జీరోగానే. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో చావు దెబ్బ కారణం తప్పకుండా ఉంటుంది. భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది, మీ యొక్క వైఫల్యాన్ని ఎండగడుతుంది. ఏం మొహం
పార్టీ రాజీవ్ గాంధీ సాక్షిగా ఇక మేము అందరం కలిసి కూడా పాదయాత్ర చేయడం. ఈ పాదయాత్ర ఎందుకు చేస్తామంటే ఒక సంవత్సరంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం దూరమై ఈ రోజు వాళ్ళు విజయోత్సవాలు చేసుకోవడానికి ముందుకు వస్తారు. కానీ భారతీయ జనతా పార్టీ అడుగుతుంది, ఏం సాధించారని, మీరు ఏ విధంగా సాధించారు? ఒక రేషన్ కార్డు ఇచ్చారా? ప్రతి ఒక్క పేద ప్రజలందరూ కూడా చాలా బాధపడుతున్నారు. హైదరాబాద్ వల్ల నిద్రపోవట్లే, రాత్రి అయితే భయపడుతున్నారు. ప్రతి ఒక్క పేద రేషన్ కార్డు రాలేదు, స్కూటీ ఇస్తారు, స్కూటీ లేదు, స్కాలర్షిప్ ఇవ్వలేదు, ఏ విధంగా కూడా అంత నష్టపోయారు. ఇంతకుముందు పాలకులంతా కాంగ్రెస్ ప్రభుత్వం మెచ్చుకొని ఈ ఓట్లేస్తే ఈరోజు గెలిపించినందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం తీసేసి కాంగ్రెస్ వస్తే ఏ విధంగా?
మాలల సభ విజయవంతం అవ్వడాన్ని జీర్ణించుకోలేక మాలలపై మందకృష్ణ మాదిగ అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని మాల విద్యార్థి నాయకుడు మందాల భాస్కర్ మండిపడ్డారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద మాల విద్యార్థులు సమావేశం ఏర్పాటు చేశారు. మాలలు తమ అస్తిత్వం కోసం, తమ హక్కుల కోసం సభ నిర్వహించామే తప్ప వర్గీకరణకు వ్యతిరేకం కాదు అని తెలిపారు. మాలలను కించపరిచే విధంగా మందకృష్ణ వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమన్నారు.
తమ అస్తిత్వం కోసం, వారి ఆత్మగౌరవం కోసం, వాళ్లకు రావాల్సిన అవకాశాల కోసం దాదాపుగా 6 లక్షల మందితో ఈ హైదరాబాదు నగరాన్ని ముంచెత్తి పెద్ద ఎత్తున ఒక బహిరంగ సభను జరుపుకుంటే మాలలు, మనువాదులు, సైకోలు, వన్ సైడ్ లవ్ అని ఆయన ఉద్యమ నేపథ్యం ఉన్న నాయకులు వారు ఆ విధంగా మాట్లాడనని అంత హీనంగా, అంత ఆయన కాయనే తక్కువ చేసుకోవడాన్ని మేమైతే భావిస్తా ఉన్నాం. ఎందుకంటే సుదీర్ఘమైన ఉద్యమ అనుభవం ఉన్న వ్యక్తి రిజర్వేషన్లను ఒక లవ్ చేసే సైకోతో పోల్చడం అనే దాన్ని యావత్ తెలంగాణ దళిత సమాజం అంతా కూడా వ్యతిరేకిస్తా ఉంది. బాబు జగజ్జీవన్ రామ్ గారు ఏ విధంగా అయితే దళిత వర్గాల నుంచి కేంద్ర మంత్రి అయి ఉప ప్రధాని అయ్యిండ్రో అదే విధంగా వెంకటస్వామి గారు కేంద్ర మంత్రి అయ్యారు. ఆయన సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది. ఆయన చేసిన పనులు నాకు తెలియదు అంటే నిజంగా నీవు అహంకార పూరితంగా మాల సామాజిక వర్గాన్ని కించపరిచేటువంటి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అంతేకాకుండా వర్గీకరణను ఎవరు అడ్డుకోలేరని ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, రాజ్యాంగబద్ధంగా చేస్తే ఆ రిజర్వేషన్లను పంపిణీ జరిగితే మేము దానికి వ్యతిరేకం కాదు. ముఖ్యంగా మాలలు వర్గీకరణ వ్యతిరేకంగా మీటింగ్ పెట్టారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. దీన్ని అర్థం చేసుకో.
ఓయూలోని ఎంపీడీ కళాశాలలో సెక్యూరిటీ కుక్కలు తప్ప రెగ్యులర్ స్టూడెంట్స్ ఎవరు ఉండటం లేదని స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ విద్యార్థులు మండిపడ్డారు. ఓయూ ఎంపీడీ కళాశాలలో జరిగే సెమిస్టర్ పరీక్షలను స్పోర్ట్స్ స్టూడెంట్స్ ఫెడరేషన్ విద్యార్థులు అడ్డుకున్నారు. రోజురోజుకు ఫిజికల్ ఎడ్యుకేషన్ విద్య కుంటుపడుతూ వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కళాశాలలో సరిగ్గా ప్రొఫెసర్లు లేకపోవడం వల్ల ఈ విద్యా వ్యవస్థ నీరుగారిపోతుందన్నారు. ఫిజికల్ ఎడ్యుకేషన్ విద్య మారే వరకు ఎస్ఎస్ఎఫ్ పోరాటం చేస్తుందని హెచ్చరించారు.
యూనివర్సిటీలోని ఎంపీడీ కాలేజీలో ఎగ్జామ్స్ ఆపడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఉస్మానియా యూనివర్సిటీలో ఎంపీడీ చేసినటువంటి విద్యార్థులు ఒక్క రోజు కూడా కాలేజీకి రాకుండా వారి సర్టిఫికేట్లు తీసుకొని ఈ రోజు బయట కాలేజీలకు పోయి వాళ్ళు డబ్బులు సంపాదించుకున్న పరిస్థితి. ఇంత జరుగుతున్నప్పటికీ ఇక్కడున్న ప్రొఫెసర్స్ కానీ, ఇక్కడున్న వీసీ కానీ, ఇక్కడున్న రిజిస్టర్ కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఉస్మానియా యూనివర్సిటీలో చదివి రేపు జాతీయ అంతర్జాతీయ క్రీడాకారులు తయారు చేసేది పోయి ఇక్కడ వీళ్ళు సర్టిఫికేట్, ఇంతకుముందు గతంలో సర్టిఫికేట్ వెయిటేజ్ మార్కులు ఉండే, సీనియర్ నేషనల్ 18 మార్క్స్ అని, ఇంటర్నేషనల్ ఆడితే 25 మార్క్స్ అని, అది కూడా చేసి ఈ రోజు చదువుకున్న విద్యార్థులే వస్తున్నారు కానీ ఇక్కడికి నిజంగా క్రీడాకారులు రావట్లేదు. అది తీయడం వల్ల నిజమైన క్రీడాకారులకు అన్యాయం జరుగుతుంది. అదేవిధంగా ఇంత జరుగుతున్నప్పటికీ కూడా ఈ కాలేజీలో హెడ్ను కానీ, గతంలో ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ రవీందర్ సార్ కానీ, మన రిజిస్టర్ సార్
కుంటుపడిపోతుంది. ఒక ప్రొఫెసర్ ఉండడు కాలేజీలో, ఒక విద్యార్థి ఉండడు, ఒక వాచ్మెన్, ఒక కుక్కలు మాత్రమే యూనివర్సిటీలో ఎంపీడీ మన మాస్టర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళే పరిమితమై ఉంటారు ఎప్పటికీ. ఇలా రోజు రోజుకు ప్రతి సంవత్సరం చూస్తూనే ఉన్నాం. రోజు ప్రతి సంవత్సరం కుంటుపడిపోతుందే తప్ప డెవలప్ కావట్లేదు ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్. ఎట్లా డెవలప్ చేద్దాం, ఎన్నిసార్లు డెవలప్ చేద్దాం, ఎన్నిసార్లు సార్ని కలిసినా ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రొఫెసర్లు ఒక్కొక్క ప్రొఫెసర్లు నాలుగు నాలుగు డిపార్ట్మెంట్లలో పోస్టులు పెట్టుకొని ఎంపీడీ కాలేజీని పట్టించుకోకుండా వాళ్ళ వాళ్ళ పనులలో బిజీగా ఉండి కాలేజీని రోజు రోజుకు విద్యా వ్యవస్థని చాలా.
మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని అన్యోజిగూడలో గల నారాయణ కళాశాల యాజమాన్యం 3 రోజుల సెలవులు ప్రకటించారు. లెక్చరర్ ఒత్తిడి తట్టుకోలేక నిన్న సాయంత్రం 4 గంటలకు ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న బనావత్ తనీష్ ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో నారాయణ కళాశాల దగ్గర విద్యార్థి బంధువులు, విద్యార్థి సంఘాలు తీవ్ర ఆందోళన చేపట్టారు. విద్యార్థి తల్లిదండ్రులకు ఎలాంటి భరోసా ఇవ్వకపోవడం శోచనీయం. ఇక విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు ధర్నా చేస్తుండటంతో ముందస్తు జాగ్రత్తగా భారీగా పోలీసులు మోహరించారు. కాగా పోస్టుమార్టం కోసం విద్యార్థి బనావత్ తనీష్ మృతదేహాన్ని గాంధీ ఆసుపత్రిలోని మార్చురీకి తరలించారు. ఇక తమ కుమారుడి సూసైడ్కు నారాయణ కళాశాల యాజమాన్యమే కారణమంటూ విద్యార్థి తల్లిదండ్రులు, బంధువులు ఆందోళనకు దిగారు. దీంతో కాలేజీ దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. కాలేజీ దగ్గరకు ఎవరినీ పోలీసులు అనుమతించడం లేదు.